నమస్కారం అండి. డాక్టర్ గటిక విజయ్ కుమార్ గారు సీనియర్ జర్నలిస్టు, ఎంతో అనుభవం గడించి మాజీ సీఎం kcr గారి దగ్గర పిఆర్ఓగా చేసిన అనుభవం కూడా ఉంది. మరి గటిక విజయ్ కుమార్ గారిని మన కమ్యూనిటీ తరపున మనకు గత ప్రభుత్వం కేటాయించినటువంటి ఆత్మగౌరవ భవనం కోకాపేటలో కేటాయించినటువంటి భవనానికి చైర్మన్గా ఏకగ్రీవంగా ఎన్నుకున్నటువంటి వ్యక్తి గటిక విజయ్ కుమార్ గారు. నమస్తే సార్.
నమస్తే అండి. నమస్తే.
Sir, thank you sir, మా ఫస్ట్ ఇంటర్వ్యూకి మీరు వచ్చారు.
Thank you thank you నన్ను పిలిచారు మీరు, వచ్చాను.
<laughs> ఓకే విజయ్ కుమార్ గారు, మన వాళ్ళు ఎంతో ప్రతిష్టాత్మకంగా భావించేటువంటి కోకాపేట రెండు ఎకరాల భూమి ఆత్మగౌరవ భవనానికి మిమ్మల్ని చైర్మన్గా ఎన్నుకోవడం మీరు ఎలా భావించారు ఫస్ట్?
అంటే యాక్చువల్గా భవన నిర్మాణ కమిటీకి చైర్మన్ అవుదామని నేను ఎప్పుడు అనుకోలేదు, కావాలని కూడా ఎవరిని అడగలేదు. కానీ మిత్రులంతా ఉండి, ఈ కులంలో ఉన్న మిత్రులంతా అంతా కూడా మిత్ర బృందం అంతా కలిసి మీరైతేనే బాగుంటుంది, అందరిని కోఆర్డినేట్ చేయడం కానీ, అందరితోని కలుపుకొని పోవడం కానీ, ఇంకా అఫీషియల్గా మనం కొన్ని పర్మిషన్లు తెచ్చుకోవడము, ఇంకా కొన్ని చందాలు వసూలు చేయడం ఇవన్నీ ఉంది కదా. మీరైతే కొంచెం క్రెడిబిలిటీ ఉంటుంది, మీరైతే కొంచెం మాకు కూడా అనుకూలంగా ఉంటుంది, మీరు ఉండండి అని అందరు కలిసి బలవంతం చేస్తే నేను ఉన్నా. వారందరి ప్రోత్సాహం, వారందరి యొక్క కోరిక మేరకే నేను ఈ బాధ్యతలు నెరవేరుస్తున్నాను.
ఓకే, సంతోషం అండి. మరి మనకు కోకాపేట రెండు ఎకరాల భూమిని గత ప్రభుత్వం బీసీలకు ఆత్మగౌరవం పేరిట కేటాయింపులు చేయడం జరిగింది. మరి ఇప్పుడు రీసెంట్గా మనకు రాష్ట్రంలో ప్రభుత్వం మారింది, దానికి సంబంధించినటువంటి డాక్యుమెంటేషన్ కానీ ఇవన్నీ కూడా మనకు ఆక్యుపై దానికి సంక్రమించాయా? ఇంకేమైనా లీగల్ ప్రొసీజర్స్ అయ్యి ఏమైనా ఉన్నాయా?
అంటే యాక్చువల్గా ఈ కోకాపేట బిల్డింగ్స్ అయితే ఏంది, ఉప్పల్ భగత్ల చేసిన సంబంధించిన దానిలో ప్రధానంగా రెండు అంశాలు ఏమున్నాయంటే, ఒకటి గతంలో ప్రభుత్వం భూములు మాత్రం కేటాయించింది, నిధులు కూడా కేటాయిస్తూ జీవోలు ఇచ్చారు.
ఓహో, ఓకే, I see
కానీ ఏ కులానికి ఒక రూపాయి కూడా వాళ్ళ అకౌంట్లో వేయలేదు.
I see okay
అయితే దీనికి రకరకాల తిరకాసులు, రకరకాల ఇబ్బందులు ఉన్నాయి ఇప్పటికి కూడా. ఒకటి ఏంటంటే గవర్నమెంట్ మీకు సపోజ్ పెరక కులానికి రెండు ఎకరాల స్థలము రెండు కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పింది, దానికి సంబంధించిన అలాట్మెంట్ కూడా ఉంది.
yes ఓకే
బట్ ఈ రోజు వరకు కూడా మనం అకౌంట్ తీసుకొని పెట్టుకున్నా మన అకౌంట్లో డబ్బులు వేయట్లేదు.
ఓకే
ఒకటేమంటున్నది గవర్నమెంట్, అప్పటి గవర్నమెంట్ అంటే kcr గారి గవర్నమెంట్ ఏం చెప్పిందంటే, మీరు కట్టుకుంటారా మేము కట్టాలా అని అడిగింది.
I see
వాళ్ళు కట్టితే చాలా లాస్ అయ్యేటట్టుంది, మన కులాలకు ఎవరి కులాలు వాళ్ళకి ఇస్తే కొన్ని చందాలు కులం తరఫున వసూలు చేసి కట్టుకోవచ్చు అనే అభిప్రాయంతో చాలా కులాలు ఉండే. అయితే కొంత కట్టిన తర్వాత డబ్బులు ఇస్తారా, ఎంత ఇస్తారు, ఏంటి అనే స్పష్టత లేదు. దానికి సంబంధించిన రెండు మూడు మీటింగ్స్ కూడా జరిగినాయి.
okay okay
చాలా కులాలు మేమే కట్టుకుంటాం అని ఒప్పుకున్నారు. కట్టుకుంటామని చందాలు వసూలు చేస్తున్న క్రమంలో గవర్నమెంట్ వాళ్ళ term అయిపోయింది టర్మ్ అయిపోయింది ఎలక్షన్లో కూడా kcr గారి పార్టీ ఓడిపోవడంతో మళ్ళీ కొత్తగా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది.
okay I see
దీనికి సంబంధించి కూడా ఇప్పుడు బీసీ కమిషనర్గా బూర వెంకటేశం గౌడ్ గారే ఉన్నారు, వారిని కూడా సంప్రదించినాం.
అవును.
గత ప్రభుత్వంలో ఇప్పటివరకు జరిగింది ప్రాసెస్, ఫర్దర్ ఏంటి అనే దాని మీద వారిని కూడా అడిగినాం. వారు కూడా త్వరలోనే వాళ్ళ పొన్నం ప్రభాకర్ మంత్రి గారితో కలిసి మాట్లాడి ఒక మీటింగ్ అరేంజ్ చేసుకొని ముందు వాళ్ళకు అవగాహన రావాలి కదా, వాళ్ళు కూడా కొత్త అయిన గవర్నమెంట్కి రావడం.
Okay okay yes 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 అవును అవును అవును
అంతకుముందు ప్రభాకర్ గౌడ్ గారు కానీ రేవంత్ రెడ్డి గారు కానీ పెద్దగా అవగాహన ఉన్నదని నేను అనుకోను.
అవును ఎస్ yes yes yes
ముందు వాళ్ళు స్టడీ చేయాలి అసలు ఇష్యూను. Not only మన కులం, ఈ యొక్క కోకాపేటలో ఇచ్చారు, అక్కడ దాదాపు యాభై నాలుగు కులాల వరకు జాగాలు ఇచ్చారు.
B C మిగతా ఓకే
కాబట్టి ఈ మొత్తం దీన్ని ఏం చేయాలి ఏందనే దాని మీద వాళ్ళకు రివ్యూ చేయాల్సి ఉంది. రివ్యూ చేసిన తర్వాత మనకు బడ్జెట్ అలొకేషన్ చేయాల్సి ఉంది. బడ్జెట్ అలొకేషన్ అయిన తర్వాత మళ్ళీ మనము ఫర్దర్గా ఏం స్టెప్ తీసుకోవాలనేది అప్పుడు మాత్రం నిర్ణయించడం పడుతుంది. కానీ ఇప్పుడు కొంచెం టైం ఇవ్వమని అడిగారు, దానికోసం వెయిట్ చేస్తున్నాం మనం యాక్చువల్లీ.
ఓకే ఓకే సార్, ఇప్పుడు మీరు ఆ కోకాపేట భవనానికి సంబంధించి భూమి పూజ కూడా ఏదో చేసి ఉన్నాం కదా, మరి భూమి పూజ చేశారు కాబట్టి మరి దాన్ని అసలు ఏమైనా కొంత దాన్ని షేప్ తేవడానికి ఏమైనా స్టార్ట్ చేయాలి, కమ్యూనిటీ యొక్క సహకారం ఉన్నదే బాగా డబ్బులు ఆర్థిక స్తోమత ఉన్న వాళ్ళ నుంచి ఏమైనా కంట్రిబ్యూషన్స్ కలెక్ట్ చేసి చేయాలన్నట్టు ఆలోచనలు ఏమైనా ఉన్నాయా?
అవునవును, తప్పకుండా శ్రీనివాస్ గారు, దీనికి సంబంధించి కొంత వివరంగా చెప్పాల్సి వస్తుంది. యాక్చువల్గా కోకాపేటలో మనం ఒక రెండు ఎకరాల స్థలాన్ని పెరక కులం వాళ్ళు సంపాదించుకున్నారు అంటే దాని వెనుక చిన్న కథ ఉంది. కథ మీన్స్ ఒక ఒక మెలో డ్రామా ఉంది.
ఓకే ఓకే <laughs> కొంత పూర్తి అదే yes yes
ఏమైందంటే kcr గారి ఫస్ట్ టర్మ్లనే, మొదటి టర్మ్లనే దీనికి సంబంధించి అన్ని బీసీ కులాలకు హైదరాబాద్లో ఒక భవనం నిర్మించుకోవడానికి స్థలం ఇవ్వాలని గవర్నమెంట్ నిర్ణయించింది.
I see okay yes
ఆ సందర్భంగా ఏ కులం వాళ్ళ జనాభా ఎంత ఉన్నదో లెక్కేసి ఎక్కువ జనాభా ఉన్న వాళ్ళకి ఎక్కువ స్థలం, తక్కువ జనాభా ఉన్న వాళ్ళకి తక్కువ స్థలం, అట్లా అరెకరం నుంచి ఐదు ఎకరాల వరకు, చిన్న చిన్న కులాలకు అరెకరం అంటే ఒక తక్కువ జనాభా ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు ఆ జనాభా ఉన్న కులాలకు అరెకరం చొప్పున, ఎక్కువ కులాలు ఉన్నాయి కొంచెం ముదిరాజ్ కమ్యూనిటీ లాంటిది అనుకోండి, లేకుంటే గౌడ కమ్యూనిటీ అనుకోండి, లేకుంటే యాదవ కుర్మ అలాంటి వాళ్ళకు ఐదు ఎకరాల చొప్పున, అంటే గరిష్టంగా ఐదు ఎకరాలు, కనిష్టంగా అరెకరం చొప్పున భూమి కేటాయింపు జరిగింది.
అవును ఐసి ఓహో అంటే ఉన్న కులాల జనాభా ప్రాతిపదికన కేటాయింపులు. ఓకే అవును అవును ఉన్నారు కదా. ఐసి ఓకే గౌడ్స్ అదే అదే యాదవ్ అవును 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 ఆరెకరం అదే
భూమి కేటాయింపు జరిగినప్పుడు పెరక కులానికి సంబంధించి ఒక్క ఎకరమే ఇస్తా అన్నారు. అప్పుడు ఒక ఎకరా ఇస్తా ఉన్నప్పుడు మనం సీరియస్గా ఫైట్ చేయడం జరిగింది.
ఐసి ఓకే
అప్పుడు కమిటీలో ఈటల రాజేందర్ గారు ఉండే మంత్రి గారు, గంగుల కమలాకర్ గారు ఉండే, తర్వాత జోగు రామన్న గారు, మధుసూదనాచారి గారు, వీళ్ళంతా అప్పుడు కమిటీ మెంబర్లు ఉంటే వాళ్ళ దగ్గర ఫైట్ చేయడం జరిగింది.
అవును అవును
మాకు ఖైరతాబాద్ చౌరస్తాలో ఒక పెరక హాస్టల్ ఉండేది, దానికి సంబంధించి రోడ్డు వేడనిగా మాకు జాగపోయింది.
అవును అవును
అంతేకాకుండా మేము సమాజంలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాము.
అవును
వేరే వేరే కులాలకు కూడా మా పెరకాష్టల్లో వసతి కల్పించి వారి అభ్యున్నతి కూడా మేము పాటుపడ్డాం.
ఎస్. తోడ్పడడం. ఎస్.
అనేక సేవా కార్యక్రమంలో పాల్గొన్నాం. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మాకు కనీసం రెండు ఎకరాల స్థలం ఇస్తేనే బాగుంటుంది.
బాగుంది.
మేము కేవలం మా కులం వాళ్ళకే కాకుండా ఇతర కులస్తులు ఎవరైనా ఉంటారో ఆర్థికంగా కానీ వెనుకబడిన వాళ్ళకు మేము కొంత రిజర్వేషన్ ఇచ్చానా అందులో వసతి కల్పించి మేము చేస్తామని ఒప్పించి చివరికి ముఖ్యమంత్రి kcr గారి దగ్గరికి వెళ్ళి, అప్పుడు నేను ముఖ్యమంత్రి గారి దగ్గరికి పిఆర్ఓగా పనిచేస్తున్నా కాబట్టి సార్ మా కులానికి ఇంకొక ఎకరం అదనంగా ఇవ్వాలి అంటే ఆయన కూడా ఒప్పుకొని రెండు కులాలు ఇచ్చారు.
Yes yes. ఓకే. పేరు yes yes. Okay
రెండు ఎకరాల స్థలం కేటాయించడానికి ఒప్పుకున్నారు.
ఓకే
రెండు ఎకరాల స్థలం ఇచ్చిన తర్వాత కూడా ఇంకొక గమ్మత్ జరిగింది శ్రీనివాస్ గారు, చెప్పాలి, అందరికీ తెలియాలి కూడా, చరిత్రలో ఉండాలి.
okay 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 yes yes.
కోకాపేటలో అనేది ఒక ప్రైమ్ ల్యాండ్.
అవును. ఇప్పుడు
కోకాపేటలో ల్యాండ్ అప్పుడు కూడా, ఇప్పుడు వంద ఎకరాలు కావచ్చు కానీ అప్పుడు కనీసం నలభై యాభై కోట్లన్నా ఎకరం ఉంది.
అప్పుడు ఎస్ ఎస్ ఎస్. ఎందుకంటే మనకు
ఇప్పుడు వంద కోట్లకి ఎకరం అయి ఉండొచ్చు కానీ అంటే రాబోయే కాలం అంతా కూడా అక్కడనే ఉంటుంది కాబట్టి అక్కడే ప్రైమ్ ల్యాండ్ కాబట్టి అది తీసుకోవాలనేది మాకు బాగా కోరిక ఉండే.
ఒకటి IT IT సెక్టార్ కూడా హబ్బు, అది ఎంత డెవలప్మెంట్ బాగుందిలేండి. బాగా. అవునవును.
కానీ గవర్నమెంట్ ఏమైందంటే చిన్న కులాలు అన్నిటికీ ఉప్పల్లో ఇస్తున్నాం, మీ కులానికి కూడా ఉప్పల్లోనే ఇస్తామని మొదట ప్రతిపాదన పెట్టారు.
అవును. రాసి ఓకే.
పెద్ద కులాలంటే ఏంటి సార్ అని అడిగిన వాళ్ళు.
<laughs> అదే
పెద్ద కులాలంటే పెద్ద కులాలంటే ఏం లేదు, జనాభా ఎక్కువ ఉన్న కులాలు సార్.
ఎక్కువ ఉన్నది. అవును. అదే.
ఇదే కారణం చెప్పి ఎమ్మెల్యే సీట్లల్లా పెద్ద కులాలే అంటారు, ఎంపీ సీట్లల్లా పెద్ద కులాలే అంటారు, మంత్రి పదవులు ఇచ్చేటప్పుడు పెద్ద కులాలే అంటారు.
అవును. అవును.
ఇక చిన్న కులాలు బతకొద్దా సార్? చిన్న కులాలను ఏమైనా ఉప్పల్లో పడేసి లేకుంటే సుదూరంగా పడేసి అయినా ఎంపీటీసీ సర్పంచ్ల కానీ ఆపుతారా సార్?
అవును. ఎక్కడో దూరంగా అదే. అవునవును.
మాట్లాడితే పెద్ద కులాలు పెద్ద కులానికి ఐదారు కులాలను మీరు దగ్గర చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు.
అవునవును. అవును.
ఐదారు కులాలు ఎంత ఉన్నారో మిగతా నలభై ఎనిమిది నలభై తొమ్మిది కులాలు కూడా అంతకన్నా ఎక్కువనే జనాభా ఉంటుంది.
అంతే ఉన్నారు.
ఇది న్యాయం కాదు, మీకు ధర్మం కాదని సీరియస్గా ఫైట్ చేసింది.
ఓకే.
అయినప్పటికీ ఫైట్ చేస్తే చాలాసేపు ఫైట్ అయిన తర్వాత అక్కడ మీరు గమనిస్తే కోకాపేటలో మున్నూరు కాపు వాళ్లకు, ముదిరాజులకు, పద్మశాలీలకు, యాదవ అంటే గొల్ల కుర్మలకు, గౌడ్స్కు, ఇలాంటి పెద్ద కులాలకు మాత్రమే ఇప్పటికి స్థలం కేటాయించబడ్డది.
I see. Okay.
అదే అక్కడ వాల్యూ ఎక్కువ ఉన్నది కాబట్టి అక్కడ జనాభా ఎక్కువ ఉన్న కులాలకు ఇవ్వాలనే దాని మీద.
ఎక్కువ ప్రయారిటీ ఇచ్చిన
అయినా అక్కడున్న మంత్రులందరితో కొంచెం సాన్నిహిత్యం మనకు ఉన్నది కాబట్టి ఈటల రాజేందర్ గారు కానీ, అప్పుడున్న జోగురామన్న గారు కానీ, మధుసూదనాచారి గారు మనకున్న పరిచయాలతోని ఏదో చేసి మొత్తం మీద వాళ్ళతో సమానంగా, అంటే బీసీలోనే పెద్ద కులాలుగా చలామణి అవుతున్న వారితో సమానంగా వారి సరసన మన పెరక కులానికి కూడా రెండు ఎకరాల స్థలాన్ని మనం కేటాయించుకోగలిగినామండి.
సాన్నిహిత్యం. అదే అదే అదే. అదే అదే. మీకున్న పరిచయాలు మీకున్న ర- అవునవును. అవును. చేయగలిగారు. చేయగలిగారు. అదే అదే. అవును. <laughs> ఎగ్జాక్ట్ అండి. చాలా ఓకే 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 సార్.
అది జరిగింది. దాని వెనుక కథ అదే అసలు యాక్చువల్గా. మిగతా మీరు గమనిస్తే మిగతా కులాలన్నిటి కూడా అంటే లక్ష, రెండు లక్షలు, మూడు లక్షల జనాభా ఉన్న కులాలన్నిటి కూడా ఉప్పల్నే కేటాయించింది.
ఎగ్జాక్ట్. ఉప్పలు కేటాయించారు. అదే అదే.
తక్కువ జనాభా ఉన్నప్పటికీ ఎక్కువ స్థలాన్ని, ఎక్కువ నిధులను ప్రామినెంట్ ప్లేస్లో, ప్రైమ్ ప్లేస్లో తీసుకోగలిగింది పెరక కులమే.
వాస్తవం.
దీనికి సంబంధించి ఇంత వాల్యూ గల భూమి మనం తీసుకున్నాం కాబట్టి ఒక పట్టుబట్టి ఒక పోరాటం చేసి చాలా చాకచక్యంగా వ్యవహరించి ఆ ల్యాండ్ తీసుకున్నాం కాబట్టి అది పడవబడ్డట్టు ఉండకుండా భావితరాలకు ఉపయోగపడే విధంగా దాన్ని తీర్చిదిద్దాలనేదే మనందరి తపన.
అవును. <clears throat> Yes exactly.
మీరు గమనిస్తే పెద్ద కులాలను ఇంతకుముందు గవర్నమెంట్ చెప్పినట్టు కానీ మనం అనుకుంటున్నట్టు కానీ ప్రజల్లో ఉన్న భావన బట్టి కానీ ఏ పెద్ద కులం కూడా హైదరాబాద్లో ఒక హాస్టల్ కట్టినప్పుడు పెరక కులం వాళ్ళు హాస్టల్ కట్టారు సార్.
Okay. ఎస్ ఎగ్జాక్ట్లీ. అవునవును
ఇవాళ కూడా మనం చూస్తే ఖైరతాబాద్ నడిబొడ్డున అంత పెద్ద హాస్టల్ కట్టి నైన్టీన్ సెవెంటీ టూలో స్టార్ట్ అయ్యి సెవెంటీ ఫైవ్లో ప్రారంభమైతే దాదాపు యాభై ఏళ్ళు యాభై ఏళ్ళుగా కొన్ని వేల మంది విద్యార్థులను తీర్చిదిద్దిన హాస్టల్ అది.
అవును అవును యాభై ఏళ్ళు తీర్చిదిద్ది ఉన్నత స్థాయిలో స్థిరపడే విధంగా.
అంటే మనకు ఒక అవకాశం ఇస్తే, మనకు ఒక ఇంత జాగ ఉంటే, లేకుంటే ఒక బిల్డింగ్ ఉంటే ఎంత అద్భుతంగా సమాజానికి ఉపయోగపడతామని తేల్చి చెప్పినాం.
అవును అవునవును.
కాబట్టి ఇప్పుడు కూడా ఈ స్థలంలో కూడా అంత గొప్పగా కట్టుకోవాలనే ఒక ఆలోచన మనకున్నది.
ఓకే ఓకే సార్.
అయితే
అదే వాస్తవంగా సార్ కోకాపేటలో మీరన్నట్టుగా సరే జనాభా ప్రాతిపదికన మనకున్నటువంటి కొంత బీసీలలో మన మైనారిటీ అయినా కూడా కోకాపేటలో రెండు ఎకరాల కేటాయింపు విషయంలో మీ యొక్క ఇన్ఫ్లుయెన్సు, మీకు గత ప్రభుత్వంలో పెద్ద పెద్ద అంటే మంత్రి స్థాయి వాళ్ళు కానీ అధికారులు కానీ మీకున్న సాన్నిహిత్యం పనిచేసిందని చెప్పి కూడా మన వాళ్ళందరూ కూడా భావిస్తున్నారు సార్. ప్రౌడ్గా కూడా ఫీల్ అయ్యారు. సో ఆ విధంగానే సరే మీరైతేనే దానికి సమర్థులు అని చెప్పి ఆత్మగౌరవ భవనానికి చైర్మన్గా ఎంపిక చేయడం కూడా జరిగింది సార్. మరి ఈ బాధ్యతను మీరు మీరు మరి ఇది చాలా పెద్ద బాధ్యత నాకు అప్పగించారు అని చెప్పి ఏమన్నా మీరు ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారా, లేకపోతే అందరి నుంచి సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి భావిస్తున్నారా?
యాక్చువల్గా సీన్ గారు ఒక విషయం చెప్పాలి మీకు. అంటే నాయకత్వం అంటే ఏంది అనే విషయంలో మనకు క్లారిటీ ఉండాలి. అంటే మనం ఇంకా డెమోక్రసీలో మనం ఇంకా చాలా ఇప్పుడిప్పుడే బుడిబుడి అడుగులు వేస్తున్న సమాజం కాబట్టి మనకు డెమోక్రసీ యొక్క సరైన నిర్వచనం తెలియదు.
అవునవును అవునవును. <laughs>
చాలామంది నాయకుడు అంటే పెత్తనందా పెత్తందారి అనుకుంటారు.
ఎస్ ఎస్
నాయకుడు అంటే పెత్తందారి కాదండి. నాయకుడు అంటే First amongst the equals, అంటే సమానులలో ప్రథముడు మాత్రమే, సమానులలో అధికుడు కాడు.
నడిపించేవాడు. yes అవును అవును. Yes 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 exactly.
ఇంకా చెప్పాలంటే క్రికెట్ జట్టులో కెప్టెన్ లాగా ఒక కెప్టెన్ ఉన్నాడు అనుకోండి, ఆ బ్యాట్స్మెన్ ఒక భారీ షాట్ కొడితే బౌండరీ దగ్గర పోయి ఉరికిపోయి కెప్టెన్ పట్టుకోవాలి బాల్ను.
Yes yes <laughs> అవును అవును
ఏ నేను కెప్టెన్ బాల్ ఎమ్మటి ఉరుకో అంటే నడవదు.
అవును అవును.
మా పెరక కులంలో కూడా నేను అధ్యక్షున్నా, నేను కార్యదర్శినా, కార్యవర్గ సభ్యున్నా ఇదంతా ఏముండదు.
ఎస్ <laughs>
జస్ట్ పేపర్ మీద మాత్రమే చైర్మన్, వైస్ చైర్మన్ అవన్నీ ఉంటాయి తప్ప పనిలో అందరూ ప పారబట్టాల్సిందే, తట్ట మోయాల్సిందే. మీ నేనైనా మామూలు సభ్యుడైనా ఎవరైనా అందరం సమానమే ఇక్కడ. ఇక నాకు బాధ్యత అంటారా, మా వాళ్ళు చాలా తెలియగలరు పెరక వాళ్ళు.
అవును సార్. <laughs> అంతేనా సార్?
నాలాంటి ముందు పడేస్తే వాళ్ళు కొంచెం ఊపిరి పీల్చుకోవచ్చు అనే ఉద్దేశం మీద పెట్టింది తప్ప ఇంకొక కాదు.
ఓకే ఓకే ఓకే. దాని బర్డెన్గానైతే ఏం ఫీల్ కావట్లేదు మీరు?
నేను బడ్డంగా ఫీల్ కావట్లేదు, బాధ్యతగా ఫీల్ అవుతున్నా, అందరితో కలిసి పనిచేయడాన్ని ఆనందంగా ఫీల్ అవుతున్నాను.
Yes sir. Okay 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 thank you sir.
actually
అసలు మన కోకాపేట ఆత్మగౌరవ భవనం అదొక డ్రీమ్ ప్రాజెక్టు, మన కమ్యూనిటీకి ఒక ఐకాన్గా ఉండాలని చెప్పి అందరూ కూడా మనసుల్లో అది ఫీల్ అవుతున్నటువంటి సందర్భం సార్ ఇది. మరి దాని బడ్జెట్ ఎంత అనేది మీరు దాన్ని ప్లానింగ్, ఇంజనీరింగ్ ప్లానింగ్ కానీ దాని ఎన్ని ఫ్లోర్లు, దాని మీద ఒక స్పష్టత ఉందా సార్ మీకు?
యాక్చువల్గా అక్కడ రెండు ఎకరాల స్థలం మన కులానికి కేటాయించారు.
అవును అవును
ఇందులో ఏం జరిగిందంటే గవర్నమెంట్, అప్పటి గవర్నమెంట్ అంటే kcr గవర్నమెంటే
అవును.
మీరు కట్టుకుంటారా అంటే కులం స్వయంగా కట్టుకుంటుందా లేకుంటే గవర్నమెంట్ కట్టియాలా అని ఒక ప్రతిపాదన పెట్టారు.
అవును. అవును. ఒకటి వచ్చింది అదే ప్రతిపాదన. అవును.
పెడితే ఏం జరిగిందంటే సరే మనకెందుకు రిస్క్, గవర్నమెంట్నే కట్టియలే అని ఇనిషియల్గా అనుకున్నాం మనం కూడా.
ఓకే. ఓకే.
వాళ్ళే కడితే ఏమైందంటే రెండు కోట్ల రూపాయలు కేటాయించారు ఉదాహరణకు.
హ్మ్.
దాంట్లో జిఎస్టీ, ఆ జిఎస్టీయే దాదాపు ఇరవై ముప్పై లక్షలు పోయేటట్టున్నది.
అవును. హ్మ్.
తర్వాత వివిధ డిపార్ట్మెంట్లకు, ఆర్అండ్బి డిపార్ట్మెంట్ కావచ్చు, ఎవరైతే లేకుంటే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లకు, తర్వాత థర్డ్ పార్టీ ఎంక్వైరీ పోతే ఆర్ఈస్కో నిట్కో ఇటో పోతే వాళ్ళకు వీళ్ళకి అంత కటింగ్స్ అన్ని పోను లక్ష కోటి ముప్పై లక్షల వరకు కూడా వచ్చే పరిస్థితి లేదు.
ఆహ్, దానికి క్లియరెన్స్‌లన్నిటికి సంబంధించిన. అవును. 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 వచ్చే పరిస్థితి లేదు. అదే అదే. అంటే హాఫ్
ఆ కోటి ముప్పై లక్షలతోని ఏం కట్టగలుగుతాం అక్కడ బిల్డింగ్ అని చూస్తే ఒక చిన్నపాటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అవుతుంది.
హ్మ్. జస్ట్ అంతే. అంతే.
కోకాపేట అంత రెండు ఎకరాల స్థలంలో ఒక చిన్న బిల్డింగ్ కట్టుకొని ఏం చేసుకుంటాం మనం?
ఇప్పుడున్న అవును. అక్కడ అవును. అవును.
ఏంటంటే మనము నాగోళ్ళ ఉప్పల్లో ఒక రెండు పెద్ద సమావేశాలు పెట్టినాం.
అవును.
సమావేశాలు పెడితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెరక కులస్తులు పెద్ద మనుషులు అందరూ కూడా ఆ సమావేశానికి హాజరై, లేదు లేదు మనం ఏమీ తక్కువలేము, మనలో చైతన్యం ఉన్నది, మనమే తలా రూపాయి వేసుకొని దాన్ని కట్టుకుందాం, గవర్నమెంట్ ఇచ్చే రెండు కోట్లకు మనం కొంత ఇచ్చుకుందామని ఒక అనుకున్నారు.
అవును. అవును. ఓకే. కొంత మనం క- అందరం కూడా సహాయం చేసుకొని ఫండింగ్ చేసుకొని ముందుకు పోదాం అన్నది.
అనుకొని ఏకగ్రీవంగా కులస్తులందరూ కలిసి మనమే కట్టుకోవాలి ఆ బిల్డింగ్ అనేది ఒక నిర్ణయం తీసుకున్నారు.
అవును. ఓకే.
నిర్ణయం తీసుకుని మరి ఎవరు డబ్బులు ఇవ్వాలి ఏంది అని కొంత అధైర్యపడినప్పుడు నాతో పాటు నాతో పాటు ఒక ముప్పై మంది మిత్రులు అప్పటికప్పుడు మేము ఇనిషియల్గా తలా ఐదు ఐదు లక్షల రూపాయలు ఇస్తాం, అంటే కోటిన్నర రూపాయలు నీ చేతులు ఉన్నట్టే.
అవును. హ్మ్. ఓకే. ఓకే. కోట్ హుహు. ఫండింగ్ అదే.
గవర్నమెంట్ ఇచ్చేది ఒక రెండు కోట్లు, ఈ మూడున్నర కోట్లతో మనం పని స్టార్ట్ చేద్దాం.
హ్మ్.
ఈలోపు మనకు అక్కడ హాస్టల్ కూడా అవసరం కాబట్టి హాస్టల్ నుంచి కొంత, మన సంక్షేమ సమితి నుంచి కొంత, పరప సంఘం నుంచి కొంత, మన కుల పెద్దలు కూడా చాలామంది ఉన్నారు, వాళ్ళని కూడా అడుగుదాం.
యెస్. ఓకే. ఓకే. అవును. అవును.
అంతా కలిసి ఒక పది కోట్లకు ఎస్టిమేషన్ వేసుకొని ఒక తొమ్మిది ఫ్లోర్లకు సంబంధించిన స్ట్రక్చరల్ డిజైన్ తయారు చేసుకొని మొదటి దశలో ఒక ఆరు ఫ్లోర్లు కట్టుకుందాం అనేది ఇప్పటివరకు ఉన్న అభిప్రాయం.
ఓకే. I see. Okay. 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 Okay.
ఆ ఆరు ఫ్లోర్లలో కూడా ఒక కింది ఫ్లోర్ అంతా కూడా ఒక షాపింగ్ కాంప్లెక్స్ లాగా పెట్టుకోవడం, అందులోనే ఒక జిమ్ కానీ యోగా కానీ ఆ సెంటర్లు ఏర్పాటు చేసుకోవడం.
I see. Okay. Okay. ఓకే.
ఫస్ట్ ఫ్లోర్ మొత్తం కూడా ట్రైనింగ్ సెంటర్స్, మన పెరక వాళ్ళలో ఉన్న మహిళలు కావచ్చు, యువకులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, వాళ్ళకి ట్రైనింగ్స్ ఇవ్వడం కోసము, లేకుంటే డిజిటల్ లైబ్రరీ నడపడం కోసం, ఒక లైబ్రరీ లైబ్రరీ నడపడం కోసం, అందులోనే మన పెరక కులస్తులకు పెరక కులం కోసం కావచ్చు, సమాజం కోసం కావచ్చు పనిచేసిన పెద్ద మనుషులందరి యొక్క జీవిత చరిత్రలు వాళ్ళ చిత్రపటాలు పెట్టడానికి ఒక ఉండాలని చెప్పేసి ఫస్ట్ ఫ్లోర్ అంతా కేటాయించి, Second third floor అంతా కూడా విద్యార్థుల హాస్టల్స్, అయితే అమ్మాయి అబ్బాయిల హాస్టల్సా మరి ఎట్లా అనేది కట్టిన తర్వాత Hostel కోసం కేటాయించాలి.
అవును. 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 సంబంధించినటువంటి అదే okay. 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 ఓకే. Okay. Okay.
తర్వాత ఫ్లోర్ అంతా మనకు ఆఫీస్ కాంప్లెక్స్, ఆ ఆఫీస్లో పెరక కులం సంబంధించిన ఆఫీసు, హాస్టల్ ఆఫీసు, పరప సంఘం ఆఫీసు, సంక్షేమ సమితి ఆఫీసు, ఇవన్నీ ఒక ఆఫీస్ కాంప్లెక్స్ ఒకటి కట్టాలి.
Okay. Okay.
దానిపైన ఒక ఆడిటోరియం కట్టాలి, అవసరమైతే మన శుభకార్యాలు చేసుకోవడానికి కానీ లేకుంటే పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టుకోవడానికి. ఇట్లా ఈ ఆరు ఫ్లోర్లు ప్రాథమికంగా ప్లాన్ చేసుకున్నాం.
Okay. Okay.
దానికి సంబంధించి శంకుస్థాపన కూడా చాలా ఘనంగా చేసుకున్నాం.
ఓకే.
ఇప్పటికే దాదాపు ఒక మూడు కోట్ల రూపాయల వరకు చందాలు ఇవ్వడానికి దాతలు ముందుకొచ్చారు.
ముందు ముందుకొచ్చారు అంతా.
ఇనిషియల్ కూడా తలా లక్ష రూపాయలు, రెండు లక్షల రూపాయలు ఇనిషియల్ కూడా అమౌంట్ దాదాపు యాభై లక్షల రూపాయల వరకు కూడా ఇప్పటివరకు జమ అయింది.
ఓకే ఓకే.
అయితే గవర్నమెంట్ పాలసీ ఏంటి, వాళ్ళు టూ క్రోర్స్ ఇస్తారా? ఇంకొకటి ఏం జరిగిందంటే టూ క్రోర్స్ సరిపోవు మాకు, మాకు ఇంకా ఎక్కువ కావాలన్నప్పుడు అప్పుడున్న kcr గారి గవర్నమెంట్లో ఉన్న బీసీ మంత్రులు గంగుల కమలాకర్ గారు, శ్రీనివాస్ యాదవ్ గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, వీళ్ళందరూ మనకు స్పష్టమైన హామీ ఏమి ఇచ్చారంటే మీకు ఐదు కోట్ల రూపాయలు ఇస్తామని ఇచ్చారు.
అవును అవును
మరి ఆ ఐదు కోట్ల రూపాయలు ఇస్తారా, రెండు కోట్లకే ఆగుతారా, ఏమైతే తెలియదు. ఆ గవర్నమెంట్ నుంచి ఒక క్లారిటీ వచ్చిన తర్వాత మళ్ళీ మనము ఏం చేయాలి, మనం ఎంత వసూలు చేయాలి, ఏంది అనేది పడుతుంది.
అవును.
దీనికి కొంచెం టైం పడుతుంది, ఎక్కువ కూడా కాదు, one or two months పట్టవచ్చు.
okay okay okay.
ఆ తర్వాత మళ్ళీ ఫుల్ ప్లేటెడ్గా మనం పోదామని ఒక నిర్ణయం. ఈలోపు కమిటీలో ఉన్న వాళ్ళంతా అనేది ఏంటంటే ఈ పెద్ద బిల్డింగ్ ఆరు ఫ్లోర్లు ఎనిమిది ఫ్లోర్లు అయ్యే వరకు కనీసం ఒక తాత్కాలికంగా ఒక ఆఫీస్ కట్టుకుందాం, మన కార్యక్రమాలు అన్నీ కూడా అక్కడి నుంచి నడిచేటట్టు.
ఓ టెంపరరీగా కొంత అదేలే. ఓకే.
తర్వాత అక్కడ విలువైన స్థలం కాబట్టి మన రెండు ఎకరాలలో మనం కబ్జాలో ఉన్నట్టు ఉంటుంది. మన కేటాయించిన దాంట్లో ఆల్రెడీ ఇప్పుడు అక్కడ బోరు కూడా వేసాం, బ్రహ్మాండంగా బోరు కూడా రెండు ఇంచుల బోరు పడింది.
అవునవును. Okay okay okay
త్వరలోనే అక్కడ ఒక తాత్కాలిక కార్యాలయం నిర్మించడానికి కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి.
okay okay మంచి ఆలోచన అండి. ఓకే అంటే అంటే ఇప్పుడు మీరు చెప్పింది అంటే టోటల్గా ఆ కోకాపేట టూ ఎకర్స్లో బిల్డింగ్ స్ట్రక్చర్ ఏ విధంగా ఉండాలి, ఏ ఫ్లోర్ ఏంది అనేటి దాని మీద ఒక స్పష్టత ఉంది మీకు. సో బడ్జెట్ మీద కూడా స్పష్టత ఉంది. అయితే దానికి మీరు జిల్లా స్థాయిలలో మనకున్న ముప్పై మూడు జిల్లాల్లో కమ్యూనిటీ ఉన్నటువంటి జిల్లాలు ఒక సరే ఒక ఇరవై జిల్లాలేమో, ఆ జిల్లాల నుంచి అన్నీ అంటే గ్రామీణ స్థాయి మన ఇప్పుడు ఉన్న జిల్లా హెడ్ క్వార్టర్స్ కానీ అక్కడి నుంచి సపోర్టు ఉంటుందని ఆశిస్తున్నారా? అక్కడికి అక్కడ దాకా ఈ మెసేజ్ పోయిందని చెప్పి భావిస్తున్నారా మీరు?
బ్రహ్మాండంగా పోయిందండి మెసేజ్, పోకపోవడం అద్భుతంగా మెసేజ్ పోయింది.
పోయిందా? Okay okay.
ఇప్పటికే చందాలు ఇచ్చిన దాంట్లో లక్ష రూపాయల నుంచి ఇరవై లక్షల రూపాయల వరకు చందాలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు.
ఓ నైస్. అదే అదే.
అయితే మనం ఏం చేసినామంటే ఎవరైతే చందా ఇచ్చారో వాళ్ళ పేరు చిరస్థాయిగా నిలిచిపోవాలి, ఈ సూర్యచంద్రులు ఉన్నంత వరకు కూడా వాళ్ళ పేర్లు శాశ్వతంగా ఉండాలనే ఒక ఉద్దేశంతో ఏం చేసినామంటే కేటగిరీలు చేసాం సార్.
ఓకే ఓకే ఓకే. అవును అవును ఉండాలనేటువంటి భావనతోటి. అవునవును.
ఇరవై లక్షలు అంతకన్నా ఎక్కువ ఇచ్చిన వాళ్ళకు ఒక ప్లాటినం డోనార్ అనే ఒక బిరుదు ఇచ్చాం.
ఓకే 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 ఓకే. ఓహో ఓకే నైస్.
అంటే వీళ్ళు పెరక కులానికి సంబంధించి ప్లాటినం డోనర్స్ అట్లా చేసి వాళ్ళ పేరు మీద ఒక కాన్ఫరెన్స్ హాల్ కానీ, ఒక డైనింగ్ హాల్ కానీ, ఒక జిమ్ కానీ, ఒక షాపింగ్ కాంప్లెక్స్లో ఒక అది కానీ అది పెట్టి వాళ్ళ పేరు, వాళ్ళు ఎవరైతే వాళ్ళ పేరు సూచిస్తారో వాళ్ళ పెద్దల పేర్లు, తల్లిదండ్రుల పేర్లు వాళ్ళ పేర్లు పెట్టి వాళ్ళ ఫోటోలు కూడా బిల్డింగ్ పెట్టి ఈ గది వీళ్ళది అని చెప్పడం కోసం అట్లా
ఒక గుర్తింపు అనేది ఇస్తున్నారు. అదే అదే. ఓకే ఓకే. అవునవును. ఎస్. ఓకే. అవును. ఓకే ఓకే నైస్. అంటే మీరనే టోటల్ ఎంటైర్ టోటల్ తెలంగాణ రాష్ట్రం నుంచి అన్ని జిల్లాల నుంచి సంపూర్ణ సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి భావిస్తున్నారు మీరు.
ఉంటుంది. అయితే అట్లా ఇరవై లక్ష
ఏమైనా ఇల్లా ఏమైనా వర్గాలు అటు ఇటు నాన్ కోఆపరేషన్స్ ఏమైనా అనిపిస్తున్నాయా?
ముందు let me complete the donors issue.
Okay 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 donors.
ఇరవై లక్షల రూపాయలకు పైన ఇచ్చే వాళ్ళందరికీ కూడా platinum donors, ఆ పది లక్షలకు పైన ఇచ్చిన వాళ్ళందరికీ డైమండ్ డోనర్స్, ఐదు లక్షల పైన ఇచ్చిన వాళ్ళందరూ golden donors, లక్ష రూపాయలకు పైన ఇచ్చిన వాళ్ళందరినీ సిల్వర్ డోనర్స్ అట్లా చేసాం.
Okay okay okay. Nice. ఓకే okay okay nice. అంటే ఒక్కొక్కరికి ఆ కేటగిరీని బట్టి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక
అయితే లక్ష రూపాయల కన్నా తక్కువ ఇచ్చిన వాళ్ళు కూడా పదివేలు అయినా, ఐదు వేలు అయినా, ఇరవై వేలు అయినా, ముప్పై వేలు వాళ్ళందరూ కూడా డొనేషన్ తీసుకోవాలి.
ఓకే నైస్.
వాళ్ళందరూ భాగస్వామ్యంతో కట్టాలి. వాళ్ళ దాతలందరి వివరాలతో కూడి వాళ్ళ ఫోటోలతో సహా ఒక బుక్ బుక్ కూడా ప్రింట్ చేసి ఆ బుక్ను కూడా ఆవిష్కరించి అదే ఆత్మగౌరవ భవనంలో శాశ్వతంగా భద్రపరుస్తాం. తర్వాత మన డిజిటల్గా వెబ్లో కూడా అది మనం వాళ్ళ పేర్లన్నీ పెడతాం.
ఓకే ఓకే అన్ని
శిలాఫలకం ఒక లాంటిది ఒకటి చేసి దాంట్లో కూడా ఎవరెవరు ఎంత చందాలు ఇచ్చారని వాళ్ళ పేర్లు రాసి, అంటే మనకు రూపాయి సాయం చేసినా సరే వాళ్ళ పేరు చిరస్థాయిగా ఉండే ఒక ఏర్పాటు మాత్రం చేస్తున్నాను.
ప్రతి ఒక్క అవును చేయూతనిచ్చిన ప్రతి ఒక్కరిని కూడా గుర్తింపు పొందే విధంగా ఇచ్చే విధంగా వర్గాలు అదే అదే జస్ట్ అదే అన్ని జిల్లాల నుంచి ఏమన్నా okay రైట్ ఓకే ఓకే
ఇక వర్గాలు అంటారా సార్? సార్ మీరు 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 అడగబోయేది ఏందో నాకు అర్థమైంది. వర్గాలు లేవు, విభేదాలు లేవు అనే అబద్ధం నేను ఆడను సార్.
right ఓకే ఓకే అండి.
ఎందుకు అంటే మనిషి ఎక్కడైతే యాక్టివిటీ ఉంటుందో అక్కడ వర్గం ఉంటుంది.
ఎస్ అవును అవునవును ఖచ్చితంగా అంతే అంతే అవును ఎస్ ఎస్ భిన్న అభిప్రాయాలు ఉంటాయి దాని మీద.
అర్థమైంది సార్? ప్రపంచంలో ప్రపంచంలో ఏ విషయం మీద కూడా ఏకాభిప్రాయం ఉండదు, విస్తృత అభిప్రాయం మాత్రమే ఉంటుంది. అసలు అక్కడ బిల్డింగే కట్టొద్దు అనేటోళ్ళు కూడా ఉంటారు.
ఎస్ అవునవునవును
ఎట్లా కట్టాలి అనే దాని మీద వేరు వేరు అభిప్రాయాలు ఉన్న వాళ్ళు ఉంటారు.
ఒక్కొక్కరు ఎస్
కాకపోతే డెమోక్రసీలో ఒక వంద మందిలో ఎక్కువ మంది ఏదనుకుంటే అది చేస్తారు.
మెజారిటీ మెజారిటీ అంతేనే.
కాబట్టి ఇప్పుడున్న ప్లాన్కి కానీ, ఇప్పుడున్న సంఘానికి కానీ, ఇప్పుడున్న కార్యాచరణకు కానీ దాదాపు తొంభై ఐదు నుంచి తొంభై ఆరు శాతం మంది మద్దతుగా ఉన్నారు. కాబట్టి వర్గాలు విభేదాలు లేవనే విషయంలోనే మేము అనుకుంటున్నాం.
ఎస్ ముందుకు పోతాం అనేటువంటి. Okay okay sir, nice sir. ఇంకొకటి సార్ ఫైనల్గా ఇప్పుడు మనకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఇది. లాస్ట్ ఇయర్ ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ దాన్ని భూమి పూజ చేశారు, బోరు కూడా వేసానంటున్నారు. ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ అంటే దానికి ఏమన్నా మీరు ఆ పెద్ద డ్రీమ్ ప్రాజెక్టు మన కమ్యూనిటీకి ఒక ఐకాన్ లాంటి పెద్ద ప్రాజెక్ట్ అనుకునేటువంటి ఆ భవనాన్ని ఎప్పటి వరకు పూర్తి చేయాలనేటువంటి ఒక స్పష్టత ఉందండి? రెండు వేల ఇరవై ఐదు అట్లా ఇంకెంత టైం తీసుకొని ప్రైమరీగా మీరు అనుకున్న
శ్రీనివాస్ శ్రీనివాస్ గారు, యాక్చువల్గా ఇది ఏంటంటే ఒక వ్యక్తితోనే ఒక సంస్థతోనే ముడిపడిన అంశం కాదు.
అవును
శ్రీనివాస్ గారు ఒక్కరే ఉన్నారంటే మీరు టీచర్ ఉద్యోగం చేస్తున్నారు, మీకు ఒక రెండు వందల గజాల జాగా ఉన్నది, మీకు లోన్ ఎంత వస్తుందో క్లారిటీ ఉంటుంది, మీరెంత పెడతారో క్లారిటీ ఉంటుంది, మీ అత్తగారి దగ్గర నుంచి ఎంత చేసుకుంటారో క్లారిటీ ఉంటుంది, ఇవన్నీ క్లారిటీ ఉంటుంది.
మన సొంతం. అవును ఎస్
కాబట్టి మీరు టైం చెప్పగలుగుతారు. ఈ భవనం విషయానికి వచ్చేసరికి ల్యాండ్ గవర్నమెంట్ది.
అదే అదే అవును అవును yes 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 okay
ఇప్పుడు కరెంటుకు అప్లై చేసినామండి, ఉదాహరణ చెప్తాను. కరెంటుకు అప్లై చేసి మేము ఆరు నెలలు అయింది, ఇప్పటివరకు కరెంటు కనెక్షన్ ఇవ్వలేదు. current connection అడిగితే కరెంటు ఆఫీసర్ ఏమంటారంటే మీరు కొత్త ట్రాన్స్ఫారం పెట్టుకోవాలి సార్, పదహారు లక్షల రూపాయలు కడితే ఇస్తామంటాడు.
okay అబ్బో
మన గవర్నమెంట్కి ఏం అప్లై చేసినామంటే మనం అసలే బడుగు బలహీన వర్గాలలో మళ్ళీ ట్రాన్స్ఫారం పదహారు లక్షలు పెట్టుకోలేము, అవి మీరే కట్టండి అని మనం ఒక గవర్నమెంట్కి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాం.
అవును అవును మీరే కట్ట ఒక ప్రపోజల్ చేసి రిప్రజెంటేషన్.
గవర్నమెంట్ దాని మీద నిర్ణయం తీసుకోవాలి. ఇంకా అట్లా ప్రతిదీ అటు గవర్నమెంట్కు, ఇటు కుల సంఘానికి, ఇటు దాతలకు, ఇటు చాలా ముడిపడినది కాబట్టి డేట్ అండ్ టైం చెప్పలేమండి.
అవును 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 ఎస్ ఎస్ ఓకే ఓకే సరే ఓకే ఓకే అండి.
వీలైనంత త్వరగా చేయాలనే ఉద్దేశం మాత్రమే ఉంది. ఒక ఆరు నెలల, ఏడాదా, రెండేళ్ళ కానీ ఎంత వీలైతే అంత తొందరగా చేయాలనే ఉంది. టైం బౌండ్ మాత్రం చెప్పడం సాధ్యం కాదు, ఎందుకంటే ఇది ఒక్కరితో ముడిపడిన అంశం కాదు.
ఒకటితో ముడిపడి అంటే సమిష్టి సమిష్టి నిర్ణయాలు.
గవర్నమెంట్ పాలసీలకు సంబంధించి గవర్నమెంట్ పాలసీ చెప్తున్నారు కదా, కరెంట్ కనెక్షన్ రావడానికి ఇంకా ఆరు నెలలు పట్టింది, ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు.
ఎస్ ఎస్ గవర్నమెంట్ గవర్నమెంట్ అవునవును ఎస్
వాళ్ళు కూడా పాపం ఏం లేదు, కరెంట్ ఆఫీసర్లు కూడా గవర్నమెంట్కి రాసిండ్రు, సార్ ఒక పదహారు లక్షల రూపాయలు అవుతాయి, అది వాళ్ళు కడతారా మీరు కడతారా లెటర్ పంపిళ్ళు.
అవును అవును గవర్నమెంట్ మారింది ఒకటి.
ఈలోపు గవర్నమెంట్ పోయింది, కొత్త గవర్నమెంట్ వచ్చింది, కొత్త గవర్నమెంట్ రివ్యూ చేయాలి, అసలు ఏం చేయాలని.
అదే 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 కొంచెం అంత అంత అదే ఎస్ ఎస్ కొన్ని కొంత అదే అదే లేండి.
That's the matter.
అంటే సరే ఎనీహావ్ సార్, మన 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 వాళ్ళు ఏదైతే ఎప్పుడెప్పుడా అని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి భవనాన్ని అన్ని కొత్త ప్రభుత్వంలో కూడా సానుకూలంగా అన్నిటికీ క్లియరెన్స్లు వచ్చి తొందరగా పూర్తి కావాలని చెప్పి అందరూ భావిస్తున్నారు. మీరు కూడా అంతే విధంగా అదే పట్టుదలతోటి అందరి సహాయ సహకారాలతోటి అన్నీ ఉన్న జిల్లా కమిటీలు, మన దాంట్లో ఉన్నటువంటి ఎంతోమంది ఆర్థిక స్తోమత కలిగిన వాళ్ళు, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లు ఉన్నారు, ఇండస్ట్రియలిస్టులు ఉన్నారు, మంచి మంచి గ్రూప్ వన్ ఆఫీసర్స్ ఉన్నారు. అందరి సహాయ సహకారాలు తీసుకోవాలని, ఆ విధంగా ముందుకు పోయి సక్సెస్ చేయాలని చెప్పి దాన్ని అంటే భవనాన్ని మీరు తొందరగా మన వాళ్లకు దాన్ని అంటే మన వాళ్ళకు అందిస్తారని చెప్పి మరి ఆశిస్తూ ధన్యవాదాలండి. మీరు మనకి వచ్చినందుకు.
Thank you, thank you sir, thank you very much.